నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి nara Lokesh పై అంతర్జాతీయ వార్తా సంస్థలు ప్రత్యేక కథనాలు వెలువరిస్తున్నాయి. ఇటీవల సిఐఐ సదస్సు నిర్వహణలో విజయం సాధించిన చంద్రబాబు పైన ప్రముఖ మీడియా సంస్థ బ్లూంబర్గ్ ప్రత్యేక వీడియో కథనం ప్రసారం చేసింది. అదేవిధంగా మరో అంతర్జాతీయ వార్తా సంస్థ అయిన రాయిటర్స్ కూడా మంత్రి nara Lokesh పనితీరును ప్రశంసిస్తూ ఆసక్తికర సమాచారంతో ఆర్టికల్ ప్రచురించింది. సహజంగా ఈ రెండు సంస్థలు తమ ప్రత్యేక కథనాల్లో దేశ అధ్యక్షులు, ప్రధానులు వంటి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న నేతలకే చోటు కల్పిస్తూ ఉంటాయి. కానీ భారతదేశంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మంత్రిగా పనిచేస్తున్న వారికి అంత స్పేస్ ఇవ్వడమే పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఆయా సంస్థలు చంద్రబాబు, లోకేష్ సమర్థతను చాటుతూ ప్రత్యేకంగా స్టోరీలు చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉందంటున్నారు. అదే ప్రముఖ IT దిగ్గజం గూగుల్ ఏపీలో పెట్టుబడులు పెడుతుందని ప్రకటించడంతోనే తండ్రి కొడుకులు అంతర్జాతీయ మీడియాను ఆకర్షించారని అంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే ఏపీకి $120 బిలియన్ అంటే దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. దీనికి ప్రధాన కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి లోకేష్ తీసుకుంటున్న నిర్ణయాలే. కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన వెంటనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే విధానాన్ని అమలు చేస్తున్నారు. పరిశ్రమల స్థాపనకు అవసరమైన అనుమతులను వేగంగా ఇవ్వడమే ఈ విధానంలోని ఏకైక లక్ష్యం. అంతేకాదు, పారిశ్రామిక వర్గాలను ఆకర్షించేందుకు అనేక రకాల ప్రోత్సాహాలు ప్రభుత్వం ప్రకటించింది. దీంతో దేశంలో పెట్టుబడిదారులకు గేట్వేగా ఏపీ ఆవిర్భవించింది. ఇక తాజాగా నిర్వహించిన సిఐఐ సదస్సులో పెట్టుబడుల వరద పోటెత్తింది. 2 రోజుల సదస్సులో దాదాపుగా 600 ఎంఓయూలు కుదుర్చుకోగా 13,25,000 కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు తమ ఆసక్తిని తెలియజేశారు. ఇక ఈ సదస్సుకు ముందే గూగుల్ వంటి అంతర్జాతీయ సంస్థలు విశాఖలో డేటా సెంటర్ పెట్టేందుకు ముందుకొచ్చింది. దీంతో బ్లూంబర్గ్, రాయిటర్స్ వంటి సంస్థలు ఏపీ ప్రభుత్వం పైన ఫోకస్ చేశాయి అంటున్నారు. బ్లూంబర్గ్ తన వీడియో కథనంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు చంద్రబాబు తీసుకున్న చొరవను హైలైట్ చేసింది. ఇదే సందర్భంలో చంద్రబాబుతో ఆ సంస్థ ప్రతినిధులు మాట్లాడగా ఆయన తన లక్ష్యం గూగుల్తో పూర్తయినట్టు కాదని, రాష్ట్రంలో క్వాంటమ్ కంప్యూటింగ్ ను మెరుగుపరచాలనుకుంటున్నట్టుగా చెప్పారని పేర్కొంది. ఇక ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ రాయిటర్స్ మంత్రి లోకేష్ చొరవను కొనియాడింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 42 ఏళ్ల యువకుడు రాష్ట్రాన్ని ప్రగతి పథం వైపు నడిపిస్తున్నాడని ప్రశంసలతో ముంచెత్తింది. గత 18 నెలల స్వల్పకాలంలో రాష్ట్రానికి 10 లక్షల కోట్లు పెట్టుబడులు రావడం వెనుక లోకేష్ శ్రమ, సమర్థత ఉందని రాయిటర్స్ తన కథనంలో ప్రత్యేకంగా ప్రస్తావించింది.
స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేసిన ఈ 42 ఏళ్ల యువకుడు మంత్రి nara Lokesh రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడంలో కీలక శక్తిగా నిలిచారని, నిలుస్తున్నారని తన వ్యాసంలో హైలైట్ చేసింది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో TDP భాగస్వామ్యంగా ఉండటం, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయన తండ్రి కావటం కలిసి వచ్చిన అంశాలే అయినా లోకేష్ ప్రతిభ, సమర్థత, వేగం, చొరవను తక్కువ అంచనా వేయలేమని స్పష్టం చేసింది. లోకేష్ తన పనితీరుతో ఏపీని పెట్టుబడుల గమ్యస్థానంగా మార్చగలిగారని ప్రశంసలు కురిపించింది. భారత్లో డేటా సెంటర్ కోసం గూగుల్ స్థలాన్ని అన్వేషిస్తుందని తెలియగానే లోకేష్ తన బృందంతో రంగంలోకి దిగి పన్ను విధానాలు, డేటా భద్రత వంటి అంశాలపైన గూగుల్ లేవనెత్తిన సందేహాలకు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చర్చించి నివృత్తి చేయగలిగారని పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ ఇప్పించడంలో లోకేష్ సక్సెస్ కావడంతో గూగుల్ పెట్టుబడులకు ఓకే చెప్పిందని రైటర్స్ ప్రస్తావించింది. ఇక ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం కూడా లోకేష్ ఇదే విధమైన పనితీరు కనబరిచారని రాయిటర్స్ ప్రశంసించింది. మిట్టల్ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి అవసరమైన అనుమతులు ఆగమేఘాలపైన ఇప్పించారని, లోకేష్ ఇచ్చిన స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కేవలం నినాదం కాదని, అది ఆచరణలో కనిపిస్తుందని, యువత భవిష్యత్తుకు భరోసా ఇస్తుందని రైటర్స్ కొనియాడింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వ విజయాలు, అందులో లోకేష్ పాత్రను ప్రధానంగా చర్చించింది. ఇక రైటర్స్లో తన ప్రత్యేక వ్యాసం ప్రచురితం కావడం పైన మంత్రి nara Lokesh కూడా సంతోషం వ్యక్తం చేశారు. నిర్ణయాలు తీసుకోవడంలో వేగం, పారదర్శక పాలన, సాహసోపేతమైన సంస్కరణలపైన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టినట్లుగా లోకేష్ ట్వీట్ చేశారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. And please support Meta News, please subscribe Meta News.